హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు డ్రెస్ యొక్క టాపు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాండి. చూడండి, వీలైతే దీని కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను అండి. ఇది కుట్టడం కనుక మీరు చూస్తే ఇట్లా యూనిఫామ్స్ మీరు కుట్టుకోవచ్చు అన్నట్టు. ఇంకా పిల్లలకు నార్మల్ డ్రెస్లకు కూడా ఇట్లా వాస్కోట్లాగా కుడితే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మధ్యలో మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏమాత్రం అసలు అర్థం కాదు. ఫస్ట్ నుంచి చూడండి. ఇదిగో ఫస్ట్ అయితే ఒకవైపున ఇలాగూ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలండి. ఖచ్చితంగా టక్స్ ఇచ్చుకోండి. మీరు టక్స్ ఇస్తే మీకు మంచిగా వస్తుంది అన్నట్టు, నీట్గా వస్తుంది. మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు మంచి మంచి టిప్స్ తెలుస్తూ ఉంటాయి. చూడకపోతే ఏం తెలియదండి, చూస్తేనే ఖచ్చితంగా మంచిగా తెలుస్తూ ఉంటాయి. ఇదిగో నేను ఈ మార్కింగ్ ఎందుకు పెట్టిన అంటే రెండు వైపులా ఒకేలా కుట్టుకోవాలనేసి, లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి అన్నట్టు అండి. ఇది లెఫ్ట్కు రైట్కు ఏం చేస్తారంటే ఇట్లా ఇది ఫ్రంట్ వైపు అండి. ఫ్రంట్ చంక కింది వైపు మొత్తం ఇట్లా మడిచి కుట్టు వేసుకోవాలి. నెట్టెడ్ క్లాత్ అనుకోండి, నెట్టెడ్ అయితేనేమో వేరే క్లాత్ వేసుకొని ఫల్టా తీసుకోవడం, ఇంకా ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంటుంది. కానీ యూనిఫామ్స్కి అయితే ఇది మందం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చక్కగా ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసుకోవాలన్నట్టు. చూడండి, మీకు చూస్తుంటే చక్కగా అర్థమవుతుందండి. వీడియోస్ అయితే నా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. Ruthu టైలర్స్ అనే ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు అన్నది ఒక షార్ట్ కానీ ఒక లాంగ్ వీడియో కానీ వస్తుందండి. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోస్ ఎక్కువ వస్తాయి. నాకు స్టిచ్చింగే వచ్చు కాబట్టి నేను స్టిచ్చింగ్ వీడియోస్ తీయగలుగుతున్నా. వేరే కంటెంట్ అనేది నాకు తెలియదండి, తెలియక నేను చేయలేకపోతున్నా అన్నట్టు. నాకు ఇదే బిజీలో ఇదే సరిపోతూ ఉంటుంది, వర్క్ అయితే ఇదే సరిపోద్దండి. ఇంకెప్పుడు స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ ఇవి తప్పిస్తే ఇంకా వేరే తీయాలన్నా నాకు అంత టైము సెట్ అవ్వదు. నాకు ఏది చేయాలన్నా కూడా ఆ వర్క్ చేస్తూ చూపించాలంటే నేను ఏ వర్క్ చేయను కాబట్టి ఓన్లీ టైలరింగే చేస్తాను కాబట్టి ఇవి ఎన్ని వీడియోలైనా పెట్టగలుగుతా అన్నట్టు. టైలరింగ్ అనేది నిజంగా ఒక ప్రపంచం అండి. ఒక రోజుతో అయిపోయేది కాదు, ఒక నెలలో అయిపోయేది కాదు, 2 సంవత్సరాల్లో అయిపోయేది కూడా కాదు. ఎంత చేసినా కూడా దాంట్లో టిప్స్ అనేవి చాలా చాలా ఉంటాయండి. 1 2 కాదు, వందలు వేల కొద్ది పుట్టుకొస్తూ ఉంటాయి. ఒక్కొక్కరి నాలెడ్జ్తోనూ ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. ఎవరిది నచ్చితే వాళ్ళది ఫాలో అవుతూ ఉండండి. నాది కూడా ఫాలో కండి. ఇంకా నాకంటే బెటర్గా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు, కానీ నాది నాకు చాలా పర్ఫెక్షన్ అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. నేను చాలా పర్ఫెక్ట్గా ఉంటానండి. ఎంత పర్ఫెక్ట్ అంటే ఇంకా నాది నాకు చాలా 100%గా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని చక్కగా ఫస్ట్ అయితే ఇలా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే ఇదైతే వాస్కోట్ అండి. వాస్కోట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఫస్ట్ ఇట్లా వాస్కోట్ని రెడీ చేసిన తర్వాతకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలన్నట్టు. ఫస్ట్ వచ్చేసి ఇట్లా ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ పార్ట్కి ఇట్లా ఓపెన్ పెట్టుకోవాలండి. ఇవి నెక్ అనేది సరిపోదు అన్నట్టు. ఇది కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ కాబట్టి ఇదిగో 7 ఇంచుల వరకు ఒక స్ట్రేట్ లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న లైన్ కటింగ్ చేసుకోండి. మీకు నా వాయిస్ ఒకటి చూస్తూ ఉంటే ఒకటి, రెండు విషయాలు చేస్తున్నప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. అర్థం కావట్లేదు స్కిప్ చేస్తే మాత్రం ఎప్పటికీ అర్థం కాదు. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే నా వీడియోస్ లాస్ట్ వరకు ఖచ్చితంగా చూస్తారండి. ఫాలో అవ్వండి. ఈ విధంగా 2 పీసెస్ తీసుకొని ఒక పీస్ ఇటువైపున పెట్టి కుట్టేసుకోవాలండి. తర్వాతకి నేను ఎలా క్లాత్ తిప్పినో అట్లనే తిప్పండి. తిప్పిన తర్వాతకి రెండో వైపు కూడా ఒక క్లాత్ పెట్టేసి ఇదిగో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది కిందికి అనేసి ఈ విధంగా పెట్టి ఇంకా రెండో వైపు కూడా ఈ విధంగా కుట్టుకోవాలండి. చూస్తేనే మీకు చాలా స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. టైలరింగ్ అనేది నేర్చుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుందండి. స్టార్టింగ్లో చాలా హార్డ్ ఉంటుంది, అసలు ఇది రాదు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. తర్వాత కుడతా ఉంటే కుడతా ఉంటే చాలా స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి, నాలెడ్జ్ కూడా బాగా పెరుగుద్ది, చాలా బాగా పెరుగుద్దండి. ఈ విధంగా కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసుకొని రివర్స్ తీసుకోండి. మీరు చూస్తూ ఉండండి, స్పష్టంగా చూస్తూ ఉంటే మీకు ఇంకా చక్కగా బాగా అర్థమవుతుంది అన్నట్టు. ఇదిగో చూడండి, నేను ఎట్లా తీసుకున్నానో అట్లా తీసుకొని ఈ విధంగా కొంచెంగా ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెంగా ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోండి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా మలిచి కుట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతకి కింద ఏ విధంగా పెట్టాలో నేను చూపిస్తా చూడండి.
ఇదిగో ఈ విధంగా అయితే నేను చూపిస్తున్న వీడియో క్లారిటీగా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఇదిగో రెండో వైపు కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా మడుచుకొని ఒక కుట్టు వేసుకోండి. చూడండి, ఇటు సైడ్ది ఇటు సైడ్ వైపు మడిచేసిన, రెండో వైపుది రెండో వైపు నేను మడిచిన. చాలా క్లారిటీగా చూపిస్తున్నాండి, మీరు లాస్ట్ వరకు చూస్తే మంచిగా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం ముడత వచ్చినా కూడా ఇట్లా టక్కిచ్చుకోవాలండి. టక్కిచ్చుకుంటే ఇక్కడ ముడతలు అనేవి అస్సలు ఉండవు అన్నట్టు. కేవలం ముడతలు లేకుండా ఉండడానికి టక్స్ ఇలా ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాతకి ఇదిగో చూడండి, నేను ఇక్కడ వరకు వచ్చిన తర్వాతకి ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి పెట్టి మన వైపు మిషన్ మన వైపు మనం కూర్చున్న వైపు ఒక చిన్న కుట్టు వేసి సూది నీడిల్ అక్కడనే ఉంచండి. మళ్ళీ చూడండి, లోపల పీస్ కట్ చేయండి. లోపలిది మనకు అవసరం లేదండి, మందం ఎక్కువైద్ది. ఇదిగో పై వైపు ఉన్న పీస్ కూడా మనకు సరిపడా ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకొని ఇక్కడ షేప్ పెట్టుకోవాలండి. మీకు ఏ షేప్, డబ్బా షేప్ అయినా పెట్టుకోవచ్చు, స్క్వేర్ అయినా పెట్టుకోవచ్చు, సమోసా మోడల్, రౌండ్గా, మీ ఇష్టం ఏ షేప్ అయినా ఈ ప్లేస్లో ఒక షేప్ ఇచ్చుకోవాలన్నట్టు. ఇదిగో చూడండి, నా వైపు ఇట్లా కుట్టు వేసిన తర్వాతకి కిందికి షేప్ ఇచ్చుకొని ఈ విధంగా నేనైతే ఒక కుట్టు వేస్తున్నాండి. కొంచెం మీకు ఎక్కువ అసలు మలవడం రావట్లేదు అంటే కొంచెం టక్కిచ్చుకోవాలి. టక్కిచ్చుకుంటేనే మలుస్తుందండి. ఈ విధంగా టక్కిచ్చుకొని ఇదిగో చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా కుట్టు వేయండి. నేను చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. ఇదిగో ఇలా ఇలా కుట్టు వేస్తే ఏంటంటే మంచిగా ఇలా చక్కగా నీట్గా ఇదిగో నేనైతే ఈ షేప్ పెడుతున్నాండి. నేను పెట్టిన షేప్ అయినా పెట్టొచ్చు మీరు, ఇంకా మీ ఇష్టం. ఇంకా మీకు వేరే షేప్ నచ్చినా కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇదిగో ఈ విధంగా ఈ షేప్లో కుడుతూ ఉన్నానండి. ఫస్ట్ టైం కుట్టేటప్పుడు ఇబ్బంది ఉంటుంది, కానీ ఇంకా రెండోసారి మూడోసారి కుడుతున్నప్పుడు చాలా ఈజీ ఉంటుందండి. ఇది ఒక నేను వీలైతే ఒక షార్ట్ కూడా తీస్తా, షార్ట్ తీస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుద్ది అన్నట్టు. చూడండి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇగో ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక గుండి లేదా ఉక్సు అలా పెట్టుకోవాలండి. ఈ విధంగానైతే వచ్చేసింది. ఇది వచ్చిన తర్వాతకి ఫ్రంట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఇది వేసుకున్న తర్వాత ఫ్రంట్ కంప్లీట్ అయిన తర్వాతకి వాస్కోట్లు వేసుకోవాలి. చూడండి వాస్కోట్లు నేను ఏ విధంగా వేస్తున్నానో ఆ షేపు కట్ చేసిన షేప్ అయితే మధ్యలో పెట్టేసి, ఆల్రెడీ కట్ చేసిన పీసులు ఇస్తే మీరు ఈ వీడియో చూడండి. ఒకవేళ ఇయ్యలేదనుకో మీకు కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తే మీరైనా యూనిఫామ్స్ కుట్టొచ్చండి. ఇంకా మీరు ప్రైవేట్ స్కూల్ తీసుకోవచ్చు, గవర్నమెంట్ స్కూల్ కానీ ఇంకా మీ ఇష్టం, మీ పిల్లలే కావచ్చు, మీ మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైనా స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాతకి ఈ విధంగా కొంచెం ఎక్కువ ఉన్న పీస్ని కూడా ఇలాగ తీసేయాలండి. తీసేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇదిగో చూడండి ఈ విధంగా తీసేయాలి. తీసేసిన తర్వాతకి నెక్కుకు కూడా, నెక్కుకి ఎక్స్ట్రా ఉన్నా కూడా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు, తీసేయకపోతే అస్సలు బాగుండవండి. ఈ విధంగా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ కాలర్ కుడుతుండండి. కాలర్కి ఈ విధంగా డబల్ ఫోల్డ్ ఒక క్లాత్ తీసుకొని ఒక రెండు వైపులా ఒక్కొక్క కుట్టు వేసుకొని ఇలా తిరల తీయండి. తిరల తీసిన తర్వాతకి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. అనిగే కుట్టులాగా ఒక కుట్టు వేసుకుంటే ఏంటంటే స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. మీరైతే వీడియోనైతే లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూస్తూ ఉండండి, మీకు చాలా మంచి సబ్జెక్ట్ అర్థమవుతుందండి. ఇదంతా ఒకే వీడియో చేయడం కూడా చాలా, మరి మీకు ఎంతవరకు అర్థమైందో కూడా కామెంట్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా అర్థం కాలేదు అని ఉన్నట్లయితే మళ్ళీ చెప్పండి, మళ్ళీ కొంచెం నీట్గా లెందీగా మీకు అర్థమయ్యే ప్రాసెస్లో వీడియో తీయడానికి ట్రై చేస్తానండి. ఈ విధంగా చూడండి కాలర్కి ఒకవైపు ఈ విధంగా కుట్టు వేసుకోవాలండి. తిరలా ఫస్ట్ తిరగల కుట్టుకోవాలి, తర్వాత ఈ కాలర్ని మరగల తీయాలన్నట్టు. ఇదిగో ఈ విధంగా ఫస్ట్ తిరగలు తీయండి. తిరగలు తీసి మొత్తం చుట్టూ ఒక కుట్టు వేసుకోండి.
అయిపోయింది కదా. నెక్స్ట్ మరగల సైడ్ ఈ విధంగా కొంచెం మడిచి ఒక కుట్టు వేసుకోవాలన్నట్టు. వీడియో ఎంత అంటే 15 మినిట్స్ ఉందండి. 15 మినిట్స్ కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉండాలి, ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉండాలి. మీరు వీడియో కూడా చూడండి. అసలు ఇంత కష్టపడి వీడియోస్ తీసినా కూడా వ్యూస్ అయితే రావట్లేవండి. లాంగ్ వీడియోస్కి వ్యూస్ రాకపోవడం వల్ల నేను సరిగా వీడియోస్ తీయలేకపోతున్నా అన్నట్టు. ఈ విధంగా కాలర్ పీస్ అయితే ఇదిగో నేను చూపిస్తున్న విధంగా కాలర్ వేసుకోండి. చక్కగా నీట్గా మంచిగా సర్దుకుంటూ ముడతలు లేకుండా వేసుకోండి. కొంచెం ఎక్కడైనా మీకు ముడత అనిపించింది అనుకోండి, ఏం చేస్తారంటే ముడత అనిపించగానే టక్స్ ఇచ్చుకొని టక్ వేసుకోండి. ఇదిగో చక్కగా వచ్చిందండి కాలర్ అయితే చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, వీడియో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి వాస్కోట్లు కూడా మంచిగా నీట్గా కుదిరినాయండి. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే హ్యాండ్స్ వేసి సైడ్కు ఫిట్టింగ్ ఇస్తే అయిపోతుంది అన్నట్టు. ఇదిగో నేనైతే హ్యాండ్స్ వేస్తున్నాండి. హ్యాండ్స్కి ఫస్ట్ ఒకవైపుగా హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ప్రతిదీ మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే న్యూ వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఆల్రెడీ కుట్టిన వాళ్ళకి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకేమో ఏం కాదు అర్థమవుతుంది, ఊకే ఇదంతా ఎందుకు చెప్తుంది అనిపిస్తుంటుంది. న్యూ మెంబర్స్కి అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఇట్లా మడిచి కుట్టుకోవడం కూడా తెలియదు అన్నట్టు కొత్త వాళ్ళకి. అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఇవి కుట్టడానికి ఒక అమ్మాయికి ఇస్తే ఈ హ్యాండ్స్ అట్లనే జాయింట్ చేసింది. ఏంట్రా ఇట్లా ఫోల్డ్ చేయలేదంటే చెప్పలేక అక్క అంటుంది. అంటే వాస్తవానికి మనం వాళ్ళు తప్పు పట్టడానికి లేదు, కానీ వాళ్ళకి అసలు తెలియదు కదా, ఆలోచన లేకుండా తెలియక అనాలోచనగా వేసింది అన్నట్టు. ఈ విధంగా హ్యాండ్ని అయితే కుట్టు వేసుకోవాలండి. మీరైతే డబల్ స్టిచ్ వేసుకోండి. గవర్నమెంట్ మాకు ఒక డ్రెస్కు 70 రూపీసే ఇస్తుందండి, తక్కువ ఇస్తుంది కాబట్టి మేము ఒకటే కుట్టు వేస్తాము. అందరు పెద్ద కుట్టు పెడతారు కానీ నేనైతే చిన్న కుట్టు పెట్టే వేస్తానండి. ఇదిగో ఈ విధంగా, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే కాస్ట్ని బట్టి మనము కుట్లు ఎక్కువ వేస్తే మనకు మంచిగా ఉంటుంది అన్నట్టు. టైం వేస్ట్ చేసుకోలేము కదండి, టైం వేస్ట్ చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా ఏం చేస్తామంటే ఇదిగో చూడండి, రెండు సైడ్ల హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. రెండు సైడ్ల హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ సైడ్కి కొలతలు కొలుస్తూ లూజు, చేతులు లూజు, నడుం లూజు, చెస్ట్ లూజు అట్లా చూసుకుంటూ మార్క్ చేసుకొని సైడ్కి కుట్లు వేసుకోవడమేనండి. చాలా సింపుల్. ఇంకా ఇదొక్కటి కుట్లు వేస్తే ఫినిష్ అయిపోతుంది అన్నట్టు. అంటే మేము ఇది నేను ఎందుకు కొలవట్లేనంటే మేము కటింగ్లోనే ఒక 1 ఇంచ్ మాత్రమే ఖర్చుకు పెడతామండి. ఇంకా ప్రైవేటీ కుట్టినట్టుగా అయితే ఎక్కువ ఖర్చు పెట్టి కరెక్ట్ ఫిట్టింగ్ అంటూ అట్లా ఏమి ఇయ్యలేము. ఎందుకంటే ఇచ్చే మనీని బట్టే కదండి మనము వర్క్ చేసేది. అప్పటికి 1 ఇంచు ఖర్చు పెడతాము, ఎందుకంటే వీళ్ళు 1 ఇయరే వేసుకుంటారు. 1 ఇయర్ తర్వాతకి వీళ్ళకి మళ్ళీ ఇంకొక యూనిఫామ్ వస్తుంది అన్నట్టు. ఇయర్ ఇయర్ వస్తుంది, 1 ఇయర్కి ఒకటి వస్తుంటుంది కాబట్టి 1 ఇయర్కి సరిపడంతనే ఎక్కువ ఎక్కువ లూజ్ పెట్టకుండా 1 ఇయర్కి సరిపోయేంత పెడతాం అన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా సైడ్కి కుట్లు వేసుకోవాలి. ఈ విధంగా కుట్లు వాస్కోట్ చూడండి, వాస్కోట్ని ఇలా స్ట్రేట్ చేసుకోవాలండి. స్ట్రేట్ చేసుకొని ఈ సైడ్కున్న సైడు వాస్కోట్ని కుట్లల్లోకి వచ్చే విధంగా జరుపుకోవాలి. ఇదిగో నేను ఎట్లా సర్దుతున్నా చూడండి. నేను సర్దుతున్న విధంగా మీరు కూడా సర్దుకొని వాస్కోట్ మీద నుంచి కుట్టు పడేలాగా చూసుకోవాలన్నట్టు.
ఝాన్సీ,
ఇటు సైడ్కి కింది వైపు అండి, ఇది కింది వైపు ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకోవాలి.
హోంవర్క్ అయిపోయిందా? మరి
ఈ విధంగా కుట్టు వేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే చూడండి నేను ఎలా తిప్పుతున్నానో అలా తిప్పండి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోవడానికి వచ్చిందండి.
ప్రశాంత్
ఒక 1 మినిట్లో వీడియో కూడా కంప్లీట్ అయిపోతుంది. రెండు వైపులా ఇలాగేనండి కుట్టుకునేది. ఒకవైపు నేను కుట్టిన రెండో వైపు కూడా చూపిస్తా చూడండి.
చేంజ్ చేసుకో.
మీరు స్పష్టంగా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. నా ఛానల్లో వీడియోస్ కూడా చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే ఫాలో అప్ కండి. లెందీ అయినా కూడా సరే మీరైతే చూస్తారు అనుకుంటున్నా. మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీకు మేము ఇంత రిస్క్ తీసుకొని ఎందుకు చేస్తామంటే చూసి మీరు నేర్చుకోవాలి. మీరు నేర్చుకుంటే ఏంటంటే మీరు కూడా కుట్టుకుంటారు, మీకు కూడా హెల్ప్ అయిద్ది అన్నట్టే నేనైతే అందుకోసమే వీడియోస్ చేస్తున్నాండి. తెలియని వాళ్ళకి చాలా విషయాలు తెలియజెప్పాలని చేస్తూ ఉంటా, కానీ నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకా వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయండి. సారీ. ఇంకా ముందు ముందు ఇప్పుడు యూట్యూబ్ అంటే ఈ ఒక్కరోజు అయిపోదు కదండి, చాలా టైం ఎన్ని తీస్తూ ఉండాలి, ఎప్పటికీ తీస్తూనే ఉండాలి. నేను ఎప్పటికీ నన్ను ఫాలోఅప్ చేసే వాళ్ళకి నేను ఖచ్చితంగా హెల్ప్ఫుల్గానే ఉంటా అండి. వాళ్ళకి యూజ్ఫుల్ వీడియోసే, అవసరమైన వీడియోసే పెడతా ఉంటాను. అనవసరమైనది ఏది నా ఛానల్లో ఉండదండి. ఓకే, మరి ఇంతవరకు నా వీడియో అంతా చూసి లైక్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు thank you, thank you very much. I love you, thank you అండి. ఇదిగో కింది వైపున కూడా ఇలా కుట్టు వేసుకున్నాక ఫైనల్గా అయితే నేను చూపిస్తాను చూడండి. ఫైనల్గా రెండో వైపు కూడా, నేను రెండో వైపు కూడా కుట్టి ఎందుకు చూపిస్తున్నా, ఇగో ఇలాగ మడవడం చూడండి. 1 2 2 సార్లు ఇలా మడిచిన అంటే తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదండి. ఇట్లా చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. స్పష్టంగా క్లారిటీగా చెప్పాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నా. ఇదిగో కంప్లీట్ అండి, పంజాబీ డ్రెస్ టాప్ అయితే కంప్లీట్.
తిడతాడు.
ఓకే, బాయ్ అండి మరి. Thank you all.